చెతున్న ఒక్క రూపాయి అప్పు కూడా నీకు తెలిసి ఎవరి దగ్గర తీసుకుంటా నువ్వు ఎట్టి పరిస్థితుల్లో దాన్ని తీర్చేయాల్సిందే నువ్వు చచ్చిపోయే లోపల అంటే చచ్చిపోయే లోపల ఇంకా చాలా టైం ఉంది కదా అనుకో మాములు చెప్తున్నాను నేను నీ మీద రుణం ఉండడానికి వీలు నీకు తెలిసి ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నావా ఇచ్చేసాయి కొన్ని సందర్భాలు డబ్బులు తీసుకున్న తర్వాత వాళ్ళు మర్చిపోయి ఉండొచ్చా అడగట్లేదు కదా మర్చిపోయారు అల్చే మరిచి వచ్చేసిందే వాళ్ళకి ట్యాంక్ గాడ్ అనకో వాళ్ళు మర్చిపోయినా నీ గుర్తుంటే దేవుణ్ణి గుర్తు చేస్తే తీసుకెళ్ళ డబ్బులు ఏం చేయాలా ఇచ్చేసా ఒకవాళ్ళు నువ్వు తల్లిదండ్రుల డబ్బులు తీసుకున్నావు వాళ్ళు ఏదో కారణాన్ని బట్టి చనిపోయారు ఆ పిల్లలకు ఆ డబ్బులు ఎగ్గొట్టద్దు ఆ తల్లిదండ్రుల దగ్గర తీసుకున్న డబ్బులు ఆ పిల్లలకు బట్టి ఇచ్చాయి బాబో మీ నాన్నగారు నేను డబ్బులు అప్పున్నాను ఆయన ఎలాగో లేరు తీసుకోవడానికి మీరు తీసుకోండి అని ఇచ్చేసే కానీ ఆయన చచ్చిపోయాడు కదా ఇంకేముందిలే తారుమారు అయిపోయింది కదా ఇంకెవరు అడిగేవాడు లేడు కదా అనద్దు దేవుడు ఏదో ఒక రూపంలో నీ దగ్గర ఎప్పుడొకప్పుడు వసూలు చేసేస్తాడు దాన్ని ఆయన వసూలు చేస్తే చాలా ఎక్కువ వడ్డీ కట్టాల్సి వస్తుంది అందరు బట్టి ఆ డబ్బులు ఏవైతే నువ్వు ఎవరికి ఇవ్వాలి అని నువ్వు అనుకున్నావో లేదా తెలిసిందో ఏదో సందర్భంలో జ్ఞాపకం వచ్చిందో పట్టుకెళ్ళి ఇచ్చేసాయి అది క్రైస్తవ ధర్మం లేదా క్రైస్తవ విశ్వాసంలో చాలా ప్రాముఖ్యమైన అంశం అది దేవుని ఆశీర్వాదాలు నీకు వస్తాయి దేవుణ్ణి నిన్ను ఏదో ఒక విధానంలో ఆశీర్వదిస్తాడు ఆ కార్యం చేయడం